హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back my channel Srinivas world. Friends, ఇక్కడ చూసారా మల్లె చెట్టు. జనరల్గా ఎవరైనా మనకు మల్లె చెట్లు ఎప్పుడంటే సీజన్లో వచ్చేది మేలో, సారీ మార్చి ఫిబ్రవరిలో వస్తాయి, జనవరి ఫిబ్రవరి నుంచి వస్తాయి. కానీ మన మల్లె చెట్లు ఏంటంటే సెకండ్ ఇన్నింగ్స్ కూడా ఫుల్గా మొదలెట్టింది. పోనీ మనమైనా పోషకాలు ఇస్తే బాగా వచ్చింది అనుకోవడానికి ఏమీ లేదు. ఈ చెట్టు అనేది ఒక పక్కన ఉంది, అంటే చాలా పక్కన ఉంది అసలు ఈ చెట్టు అంతా. దీనికి కనీసం వాటర్ లేదు చూడండి, దీనికి ఎరువు లేదు, మందు లేదు, ఏది ఇవ్వాలి మనం అసలు. అది చూడండి, కింద మనం పిచ్చి మొక్కలు కూడా మొలిసేసినాయి, కనీసం ఒక వాటర్ కూడా లేదు. కానీ ఇన్ని పూలు ఎలా వస్తున్నాయి చూస్తారు అసలు. మామూలుగా ఒకటేనండి, మనం ఏంటంటే కొన్ని ఎంత పోషకాలు ఇచ్చినా మనకు రావు, కొన్ని ఏది ఇవ్వకపోయినా సరే మనకి మంచిగా పూలు అయితే వస్తాయి. ఇక్కడ జరిగింది అదే. ఇక్కడ మల్లె చెట్టు అయితే ఉంది, మేము ఎప్పుడో పెట్టి వదిలేసాం గోడ పక్కన. అది ఏమైందంటే వర్షం పడి మొన్న ఒక్క వర్షానికి ఒక మే నెలలో ఫస్ట్ వీక్లో, ఇప్పుడు సెకండ్ వీక్లో వాన పడింది. ఆ ఒక్క వానకి ఇంత బాగా అయితే ఫ్లవరింగ్ వస్తుందండి మనకి. అసలు ఎక్స్పెక్ట్ చేయనంత పువ్వు. మా దగ్గర ఉన్న మా ఇరవై మల్లె చెట్లలో కూడా ప్రతి చెట్టు కూడా అదే మాదిరిగా వస్తున్నాయి. సో సైజు కూడా అట్లాగే పెద్ద పెద్ద సైజు అండి పువ్వు. ఫ్లవరింగ్ చూడండి ఎంత బాగుందో, చాలా పెద్ద ఫ్లవరింగ్ వస్తుంది వస్తానికి కూడా. మనమేమైనా ఎన్ని మందులు ఇచ్చినా కొన్ని చెట్లు రావు. ఇదిగో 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 ఇది పట్టుకోండి పట్టుకోండి. మీ సైడ్ ఉంటాయా మామూలుగా ఈ చెట్లు ఉంటాయా మీ సైడ్ ఉంటాయా?
ఉంటాయి ఉంటాయి
వస్తుంది మీరు కనప. సో మనం ఏది ఇవ్వకపోయినా ఇక్కడ చెట్టు అయితే చూసినా ఎంత బాగా అయితే వస్తుంది ఫ్లవరింగ్ అన్నది. సో పోషకాలు ఇవ్వలేదు, మందులు ఇవ్వాల, ఎరువులు ఇవ్వాల, నీళ్లు కూడా ఇవ్వాల కనీసం. అయినా సరే మనకి మల్లి చెట్టు అంటే మల్లి చెట్టేనండి. సో ఈరోజు లాస్ట్ డేట్ మే అయిపోయింది, ఇంకా టూ డేస్లో మే ఎండింగ్ అయిపోతుంది. అయినా సరే మనకి మనకు ఉన్న ఒక ఇరవై చెట్లలో కంప్లీట్గా అంటే మొన్న ఒక వీడియో పెట్టాను త్రీ డేస్ బ్యాక్, చిన్న మొక్కలు అని చెప్పేసి. అది హార్వెస్ట్కి వస్తున్నాయి, ఒక రెండు మూడు వందల పూలు వస్తుంది రోజుకి. సో ఈ చెట్టు ఒక్కదానిలో ఇంకా రెండు మూడు వందల పూలు పైన ఉంటాయి ఈరోజు వచ్చే హార్వెస్టింగే. ఒక్కటేనండి, మనం ఏదైనా చెట్టు పెట్టుకుంటే ప్రూనింగ్ చేయాలి. మేము చేసేది ఏంటంటే ఖచ్చితంగా ప్రూనింగ్ చేస్తాం ఇక్కడ అంతే. ఆ ప్రూనింగ్ చేయడం వల్ల ఏమో కానీ మనకైతే మంచిగా అయితే పూలు వస్తున్నాయి. అవి వచ్చే కూడా పెద్ద పెద్ద సైజు మొగ్గలండి. చూసారు ఎంత ఎంత సైజు మొగ్గ వచ్చింది ఇక్కడ,
ମିଶା ସେବା କରତେ ଭଲ ଆଇବ କି ସେତିକି ନାଇଁ ହୋ।
చాలా పెద్ద మొగ్గలు. గుండు మల్లి అంటారా ఏ మల్లి అంటారో తెలియదు కానీ దీన్ని, బట్ చాలా బాగుంది.
ନିଜେ ପାଇଁ ନିଜେ ବନା ହେଇଛି ବୋଲେ ଏତେ
స్మెల్ కూడా వస్తుంది చెట్టు దగ్గరికి వస్తే. సో అందుకే మనం ఎగ్జైట్ అయ్యి ఒక వీడియో తీసుకున్నాం, దీన్ని మెమరీ ఉంటుందని చెప్పేసి మెమరీ వీడియో తీసుకుంటున్నాం. సో ఇక్కడ పూలన్నీ కూడా హార్వెస్టింగ్ చేస్తున్నారు మా వాళ్ళు. రే బాబు, మీ ఊళ్ళో ఉంటాయి ఈ చెట్లు?
ఉంటాయి సార్,
ఉంటాయి ఉంటాయి సార్.
ఉంటాయా?
ఉంటాయి.
ఉంటాయా? ఎలాగే వస్తాయా? మందులను ఇస్తారు మీరు? ఏమివరా?
ఏమి.
ఏమి ఇవ్వం సార్.
ఏమివరా?
లేదు సార్.
ఏమో ఇలాగ వస్తాయి.
అవును,
ఓకే, ఎందుకు ఒక్క నీళ్ళే వేస్తారా?
నీళ్ళు వేస్తాం సార్, నీళ్ళు వేస్తాం సార్.
నీళ్ళే వేస్తారు అంతే, ఇంకేరే ఏమేయరు. ఎరువు కానీ అట్లా ఏమేయరా?
లేదు సార్.
ఇట్లాగే వస్తాయి, ఎంత బాగా వస్తాయా?
వస్తాయి సార్.
ఓకే, అదంతా మీకు రాతి ఏరియానా మామూలు ఏరియానా?
సార్
మీది నేల అంతా మట్టి ఎక్కువ ఉంటుందా రాయి ఎక్కువ?
మట్టి మట్టి సార్.
మట్టి ఎక్కువ ఉంటుంది, రాతి నేల కాదు. ఓకే, ఇక్కడైతే ఫ్లవరింగ్ ఫుల్గా ఉందండి, చాలా బాగుంది చూస్తానికి. అందుకే ఎమ్మటి వీడియో తీయాలనిపించింది నాకు, ఈ మెమరీ ఉంటుంది కదా అని. సో కొన్ని అంతేనండి, మనం ఏదైనా ఇస్తే ఎన్ని పోషకాలు ఇచ్చినా మనకు రావు, అది కుండీల్లో పెట్టుకున్న మొక్కలకే. సో ఈ నేలలో ఉన్న మొక్క నేలలోనే మనం ఎన్ని అనుకున్నా సరే, ఎటువంటి పోషకాలు ఇవ్వకపోయినా సరే మనకి మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. చూసారా ఎన్ని పూలు అయితే వస్తున్నాయి ఇక్కడ, మంచిగా ఉన్నాయి పూలన్నీ కూడా, మంచి స్మెల్ అయితే వస్తుంది. ముందు సైజు కూడా చాలా పెద్ద సైజు వచ్చింది. సో నాకు రెండు ఎక్స్పెరిమెంట్లు ఉన్నాయి, మా కుండీల్లో పెంచడం తెలుసు, అలాగే నేల మీద పెంచడం కూడా తెలుసు. ఇదిగో సో రెండిట్లో ఏది బాగుందంటే దేని డిఫరెంట్ దానిదేనండి. ఎందుకంటే కుండీల్లో పెట్టే మొక్కలు కుండీల్లోనే ఉంటాయి, అవి కూడా బాగానే వస్తాయి, కానీ ఇంత బాగా రాదు. సో మనకి పాసిబుల్ని బట్టి మనకి అది ఏది ఉంటే అది. చాలామందికి అపార్ట్మెంట్లో వాటిల్లో కుదరని వాళ్ళు ఏం చేస్తారండి, మామూలుగా కుండీల్లో పెంచుకోవాలి. ఇక్కడ మనకు ప్లేస్ ఉన్న వాళ్ళు అంటే వీళ్ళు నేల మీద పెట్టుకుంటారు. దీని మెయింటెనెన్స్ ఎక్కువ, ఇయర్లీ వన్స్ ఇయర్లీ వన్స్ అనేపాటికి చెట్లు ఎవరు కూడా ఇష్టపడరు. ఇది ఒక సీజన్ పూసేసి మళ్ళీ ఒక సంవత్సరం పాటు దీన్ని ఇలా ఉంచుకోవాలంటే ప్లేస్ ఆక్యుపై చేస్తుందని ఎవరికాళ్ళే దాన్ని తీసేస్తారు. సో మనకేంటంటే ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది కాబట్టి మనం చెట్టు పెట్టుకు ఉంచుకున్నాం. అట్లాగే మనం అనుకున్నట్టుగానే ఈ తర్వాత సెకండ్ టైం కూడా మనకి ఫస్ట్ టైం కంటే ఎక్కువ సెకండ్ టైం బాగా ఇన్నింగ్స్ వచ్చినాయి, పూలు అనేది విపరీతంగా వస్తున్నాయి. సో ఇలా డే బై డే తీసుకుంటే రోజుకో వీడియో వస్తుంది, బట్ రోజు పెడితే బాగోదు కాబట్టి వీడియోస్ నేను ఇవాళ ఒక చిన్న ఈ క్లిప్పింగ్ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో మనం అయితే కనీసం ఈరోజు వచ్చేసి ఈ ఒక్క చెట్టుకే మూడు వందల పూలు వస్తాయి నాకు తెలిసి కంప్లీట్గా. మార్నింగ్ నిన్న తీసిన వీడియో చెట్లుకి అక్కడ ఒక ఇరవై చెట్లు ఉన్నాయి, ఇరవై చెట్ల మీద కనీసం చెట్టుకు వంద పూలు వచ్చినా రెండు వేల పూలు వస్తాయి. అక్కడ స్టార్టింగ్ కదండి, అది చిన్న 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 మొక్కలు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. సో ఏదైనా సరే గుడ్ ఎక్స్పీరియన్స్ అంటే నాకు ఉంది. ఎందుకంటే మనం పెంచుకునే చెట్లు మనకి ఫలితాన్ని ఇస్తే మాత్రం అది ఫుల్ హ్యాపీ అండి. జనరల్గా నేను ఏంటంటే పూల చెట్లు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించను, కానీ మామూలుగా వెజిటేబుల్స్ అయితే నేను బాగా పెంచుకుంటాను. బట్ అప్పుడప్పుడు మధ్యలో ఫ్లవరింగ్ కూడా ఉండాలి కాబట్టి ఫ్లవరింగ్ చెట్లు కూడా అప్పుడప్పుడు పెంచుతాను. ఆ పెంచినప్పుడు ఇది ఇట్లా వచ్చినప్పుడు మాత్రం అది చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఆ ఫీలింగ్ అనేది మొక్కలు పెంచే వాళ్ళకే తెలుస్తుంది. సో నాకేంటంటే మొక్కల ఇంట్రెస్ట్ వల్ల నేను ఏదో ఒకటి చేస్తూనే ఉంటా, దాన్ని ఎక్స్పెరిమెంట్ ఇంకా వద్దు అనుకుంటారు, ఈ తడ ఇంకా ఈ తడ మొక్కలు కొన్ని పెట్టేసి ఆపేద్దాం అనుకుంటా. బట్ ఆ టైం వచ్చేపాటికి పెట్టేస్తాం, ఏమో ఆపను, తీసేద్దాం అనుకుంటారు కానీ తీయలేం. ఎందుకంటే సహజంగా మనకేంటంటే మొక్కలు పెంచుకునే వాళ్ళందరికీ కూడా ఉన్న హ్యాబిట్ ఏంటంటే దీన్ని ఎవరు మానుకోలేరు. ఏ మొక్కలు అనేది స్టార్ట్ చేసిన వాళ్ళు దాని ఎండింగ్ అంటూ ఆపలేరు. వ్యవసాయం చేసేవాళ్ళు వ్యవసాయం ఎలా మానుకోలేరో, సో గార్డెన్ చేసేవాళ్ళు గార్డెన్ కూడా అలాగే ఆపుకోలేరు.
సో నాకేంటంటే చాలా ఇష్టం మొక్కలు పెంచడం అంటే. ఇంత బాగా మనకి ఫ్లవరింగ్ వచ్చి ఇంత బాగా మనకి ఈల్డింగ్ వస్తుంటే మనం దాన్ని ఎందుకు వదులుకోవాలండి?
గురు
ఇప్పుడు మనం దీనికి ఏమి ఇవ్వట్లా. మిగతా చెట్ల కంటే మొన్న కనీసం కొన్ని బలం ఇచ్చాం మనం, లిక్విడ్స్ అవి ఇచ్చాం అక్కడ. ఈ చెట్టుకి ఏ లిక్విడ్ కూడా ఇవ్వలేం మనం. ఇవ్వకపోయినా మనకి ఇంత ఫ్లవరింగ్ వచ్చినప్పుడు మనం దీన్ని ఎలా పెంచుకోని ఉంటామండి మనం. కాబట్టి ఏంటంటే జనరల్గా ఏంటంటే ఏ చెట్లైనా సరే మన ఇష్టంగా పెంచుకుంటే దాని ఫలితం కూడా మనకు అలాగే వస్తూ ఉంటుంది. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
విచిత్ర
ఎందుకంటే మనం ఏదైతే ఆశించి చెట్లు పెంచుతామో దాని ఫలితం మనకు వచ్చినప్పుడు మాత్రం మనకి ఆ సంతోషం చెప్పలేము. సో నేనైతే ఒక మొక్కల లవర్ని కాబట్టి ఏంటంటే నాకు ఏ చిన్న పిచ్చ మొక్క కనిపించినా సరే నేనైతే దాన్ని ఇష్టపడతా బాగా. దాంట్లో ఏం లాభం ఉందని చూసుకుంటా అంతే. సో ఈరోజు ఈ చెట్టుని త్రీ డేస్ నుంచి అనుకుంటారు వీడియో తీద్దామని. ఆ టైంకి ఆ టైంకి పని అయిపోతుంది, వేరే కుదరట్లేదు, ఈవినింగ్ అయిపోతుంది, చీకటి పడిపోతుంది, వదిలేస్తున్నాం. సో ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో వీడియో తీయాలనే ఉద్దేశంతో నేను ఈ చెట్టు దగ్గరికి వచ్చారు. సో మా వాళ్ళని కొయ్యమన్నాను, ఎందుకంటే కొంచెం లాంగ్ నుంచి వీడియో తీస్తే బాగుంటుంది కాబట్టి మా వాళ్ళని కొయ్యమన్నాను, కోస్తున్నారు. సో ఆల్రెడీ ఇది ఇప్పటికి నిండిపోయిందండి. చూసారా ఎంత పూలు వచ్చినాయి ఇక్కడ, ఇంకా ఉన్నాయి. ఈ చెట్టు ఏంటంటే మళ్ళీ చెట్లు ఏంటి ఏమంటే ఇలా ఎత్తి చూసుకుంటే దీని లోపల ఫ్లవరింగ్ బయటకు వస్తుంది. ఇదిగోండి ఇట్లా ఉంటే లోపల లోపల ఉంటాయి. సో మనం చేయాల్సిన పని ఏంటంటే ఇట్లా ఎత్తి చూస్తే లోపల ఉన్న మొగ్గలన్నీ బయటకు వస్తాయి. సో నాకైతే ఈ చెట్టు దగ్గర నుంచి బయట రాబుద్ది కావట్లేదండి. అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎగ్జైట్గా ఉంది. ఎందుకంటే మనం పెట్టిన చెట్లు కదా ఇది. జనరల్గా ఆ ఫీలింగ్ అనేది ఆ మొక్కలు పెంచే వాళ్ళకే తెలుస్తుంది. బట్ మీరు తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే ఆ ఫీలింగ్స్ ఎవరెవరి ఫీలింగ్స్ వాళ్ళకు ఉంటాయి. సో మనకి ఇది వన్ మంత్ వచ్చినా పదిహేను రోజులు వచ్చినా సరే గుడ్ ఫీలింగ్ అయితే ఉంటుంది. నాకైతే అంతేనండి. సో మనం దాని ఫలితం ఆశించి ఏం పెట్టం కాబట్టి ఎంతవరకు వస్తే మనకు అంతవరకు హ్యాపీ. రాకపోయినా పర్లేదు, అది మనకి ఏం ఆశించి మనం మొక్కలు పెట్టం కాబట్టి. ఒక చెట్టు అంటూ మన ఇంటి ముందు ఉంటే ఆక్సిజన్ లెవెల్స్ మనకు పెరుగుతాయి ఆటోమేటిక్గా. సో ఆక్సిజన్ లెవెల్స్ ఉన్నప్పుడు మన చెట్ల వల్లనే వస్తుంది కాబట్టి మ్యాక్సిమం మనం చెట్లు పెంచుకోవచ్చు, తప్పేం లేదు. ఇదివరకైతే ప్రతి ఇంట్లో కూడా రోడ్డు సైడ్ కూడా పెద్ద పెద్ద చెట్లు పెంచేవాళ్ళు, ఎందుకంటే తార్ రోడ్ల అంటే వెళ్ళే వాళ్ళకి నీడ కోసం అని అట్లా. సో ఈ రోడ్ల ఎక్స్టెన్షన్ రీవైండింగ్ దానివల్ల మొత్తం చెట్లన్నీ కొట్టేశారు కాబట్టి ఇంకా మనకి ఎండలు కూడా అంత దారుణంగానే చూపిస్తున్నాయి. ఎందుకంటే చెట్లు ఎప్పుడైతే తగ్గితే వానలు అంత త్వరగా రావు. అడవులు కూడా చెట్లు తీసేస్తున్నారు కాబట్టి వర్షపాతాలు చాలా తక్కువ. దానివల్ల ఏంటంటే వాతావరణం మనకు అనుకూలంగా ఉండదు.
సో మనం మ్యాక్సిమం మన ఇంట్లో అయినా సరే కొన్ని చెట్లు మనం ఇలా పెంచుకోగలిగితే ఆక్సిజన్ లెవెల్స్ కొంతైనా మనకు మెరుగవుతాయి. హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టిన దానికంటే కొంత శారీరక శ్రమ పెడితే మనం ఈ మొక్కలకి ఫలితం వస్తుంది. అట్లాగే దాన్ని ఏమంటారు, ఆత్మసంతృప్తి అంటారు కదా, మనం మన చేతులతో మనం పెంచుకున్నామని ఒక సంతృప్తి అయితే ఉంటుంది. అదైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నేను మార్నింగ్ ఒక one hour, evening one hour compulsory మొక్కల్లో స్పెండ్ చేస్తాను. మిగతా టైం అంతా నా జాబ్ నేను చూసుకుంటాను తప్పించి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మార్నింగ్ వన్ అవర్ తప్పనిసరిగా మొక్కల్లో ఉంటా, ఈవినింగ్ వన్ అవర్ కూడా మొక్కల్లోనే ఉంటా తప్పనిసరిగా చీకటి పడే వరకు కూడా. సో చేతికి ఏదో వస్తుంది క్లీన్ చేసుకుంటూ పోతూ ఉంటారు. అలాగే ఇంకేం పెడతా, వెజిటేబుల్స్ ఎక్కువ పెంచుతాను నేను బాగా. వెజిటేబుల్స్ అంటే నాకు కొంచెం ఎక్కువ ఇష్టం. ఆ గ్రోతింగ్ అనేది అది ఎక్కువ నైంటీ పర్సెంట్ కుండీల్లో పెంచుతాను. సో ఫ్లవరింగ్ చాలా తక్కువ, అలాని పెట్టకుండా ఏమన్నా పెడతాను. ఈ సంవత్సరమే కొంచెం ఎక్కువ ఫ్లవరింగ్ చెట్లు పెంచుకుంటూ వచ్చాం. అంటే బంతి అలాంటివి ఎక్కువ పెడతాం, కానీ ఈ సంవత్సరం బంతి కూడా పది చెట్లు పెట్టి ఆపేస్తాను. ఈ సంవత్సరం కొంచెం ఇంట్రెస్ట్ మేము మార్చి మార్చి పూల చెట్లకిను క్రోటాన్ చెట్లు కూడా పెట్టాం కొంత. సో ఈ వీడియో చూస్తే లైక్ చే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. ఓకే.